Hi friends, welcome to అత్తమ్మ రుచులు వన్ టూ త్రీ. నేను మీ మాధవి. ఈ రోజైతే చూసారా అసలు డ్రై ఫ్రూట్ కజ్జికాయలు సూపర్ టేస్ట్ అయితే ఉంటాయి చూసారా. అసలు వీటిని ఎట్లా ప్రిపేర్ చేయాలంటే చూద్దాం. ఇక ముందుగా అయితే మాత్రం రెండు కేజీల మైదా పిండిని అయితే మనం కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఎట్లా అంటే కొంచెం సాల్ట్, తగినంత సాల్ట్, ఎక్కువ అయితే అక్కర్లేదు, కొద్దిగా వేసాం వేయాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇక వాటర్ పోసుకోవాలి. ఇక డాల్డా రెండు వందల గ్రాముల డాల్డా అయితే సరిపోయిద్ది, రెండు కేజీలు కాబట్టి. కేజీకి అయితే వంద గ్రాముల డాల్డా సరిపోయిద్ది. ఇక రెండు వందల రెండు వందల గ్రాముల డాల్డా వేసి పిండి మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఎట్లా అంటే మరీ అంత గట్టిగా కాకుండా మరీ అంత పలచగా కాకుండా అయితే కలుపుకోవాలి. ఎందుకంటే మనం అప్పడాలు చేసుకుంటాం చూస్తే అప్పడాలు అయితే మాత్రం బాగా రావాలన్నమాట. చపాతీలో చిన్న చిన్నగా అప్పడాలు అంటారనమాట, వాటిని బాగా రావాలన్నమాట. మరీ లూజ్ అయినా కానీ అతుక్కుపోతాయి. సో గట్టిగా కూడా ఉండకూడదు, మరీ అంత లూజ్ కాకుండా గట్టిగా కాకుండా కలుపుకోవాలి మొత్తాన్ని కూడా. ఫస్ట్ కొంచెం వాటర్ పోసుకొని మొత్తాన్ని కలుపుకొని, లేదు సరిపోలేదు అంటే అప్పుడు లాస్ట్లో వాటర్ పోసుకోవాలి, అంతేకాని ఫస్టే ఎక్కువ వాటర్ అయితే పోసుకోకూడదు మనం. ఇక వాటర్ పోసుకొని మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇక మొత్తాన్ని బాగా కలుపుకొని ఒక ముద్దలా అయితే తయారు చేసుకోవాలి. ఇక ఎట్లా అంటే మొత్తం కూడా సరిపోలేదు అంటే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే కొంచెం వాటర్ అయితే సరిపోతాయి. అసలుకి మొత్తం మనం చపాతీ పిండి ఎట్లా కలుపుకుంటాం, ఫస్ట్ వాటర్ సరిపోలేనట్టే ఉంటాయి, తర్వాత మళ్ళీ వాటర్ ఎక్కువ అవుతాయి. అట్లా కాకుండా చపాతీ పిండి సేమ్ చపాతీ పిండిలా కలుపుకోవాలన్నమాట. ఇక అట్లా కలుపుకొని ఒక ముద్దలా చేసుకొని మొత్తం కూడా ఒక ముద్ద అయ్యే వరకు కూడా కలుపుకోవాలి మనం. కలుపుకొని మొత్తాన్ని కూడా ఒక ముద్దలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక వాటర్ అయితే ఇక బాగా కలుపుకోవాలన్నమాట. మనం పై పైన కలిపేస్తే మాత్రం రాదు, మొత్తం మనం గట్టిగా రెండు చేతులతో కూడా కలుపుకోవాలి. ఎందుకంటే మాత్రం మనం రెండు చేతులు వాష్ చేసుకుని అయితే శుభ్రంగా చేస్తాం కాబట్టి రెండు చేతులు లేనిదే అసలు పని అంటే అవ్వదు. అసలుకి రెండు చేతులతో అయితే చేయాల్సిందే, ఒక చేతితో అయితే అయ్యిద్దా అవ్వదు. ఇక అట్లా మొత్తం పిండి మొత్తాన్ని కూడా బాగా మదాయించుకోవాలి. అసలు మామూలుగా అయితే ముద్దగా అవ్వదు అది, మనం బాగా మదాయిస్తేనే ముద్ద అయ్యిద్ది అనమాట మొత్తం కూడా. ఇక అట్లా బాగా మదాయించుకొని ఒక ముద్దలా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కేజీ అయితే సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవడమే, డాల్డా వంద గ్రాములు. అంతేకాని దీంట్లో పెద్ద ఎక్కువేమి వేసే ప్రాసెస్ అయితే ఏమీ లేదు. తినే సోడా కానీ బేకింగ్ కానీ ఏమీ ఎక్కర్లా, మైదా సాల్ట్ అంతే. ఇక వీటిని పక్కన పెట్టుకొని రెండు కేజీలు శనగగుళ్ళు వేపుకోవాలి. వేపుకొని కేజీ బెల్లం వేసుకోవాలి. కేజీ బెల్లం వేసుకొని బెల్లాన్ని బాగా చితక్కొట్టుకోవాలన్నమాట, అంత పెద్ద గడ్డలు కాకుండా. ఇక బెల్లాన్ని కొద్దిగా పచ్చడి బండతో బాగా చితక్కొట్టుకోవాలి, లేదా మనం కో కోరుకోవచ్చు, కత్తిపేటతో కూరైనా వేసుకోవచ్చు. ఇక మేమైతే అంత సాహసం, ఎందుకంటే ఎప్పుడు ఆర్డర్లకైతే చేస్తూ ఉంటాం కాబట్టి అలా కొబ్బరితో ఇంట్లో చేసుకున్న వాళ్ళైతే అలా కోరి అలా చేసుకోవచ్చు. మేమైతే మాత్రం పచ్చడి బండతో కొడితే మాత్రం ఎంచక్కా చిన్న చిన్న ముక్కలుగా అయితే మాత్రం అయిపోతాయి.
బెల్లం మొత్తం కూడా. ఇక ఈ బెల్లం మొత్తాన్ని కూడా చిన్న ముక్కలుగా చేసేసి రెండు కేజీలు పల్లీలు, కేజీ బెల్లం, కేజీ పుట్నాలు అట్లా వేసుకోవచ్చు. మేము ఎందుకంటే మేము రెండు కేజీల మైదా పిండి కలిపాం కాబట్టి ఇవి కూడా రెండేసి కేజీలు తీసుకుంటున్నాం. అదే మీరు కేజీ పావు కేజీ మైదా పిండి అనుకోండి, పావు కేజీ శనగగుళ్ళు అట్లయితే తీసుకోవచ్చు. ఇక రెండు కేజీల శనగగుళ్ళకి కేజీ బెల్లం, కేజీ పుట్నాల పప్పు వేసుకోవాలి. పుట్నాల పప్పు అంటే వేపిన శనగపప్పు అని కూడా అంటారు. ఇక వాటిని కూడా ఒక కేజీ వేసుకొని వీటిని మొత్తాన్ని కూడా కలుపుకోవాలి. కలుపుకొని వీటిని మొత్తాన్ని మిక్సీ పట్టాలి. ఇక పొడిలా పట్టుకోవాలన్నమాట వీటి మొత్తాన్ని కూడా. ఇక ఏమీ అక్కర్లే, వేరుశనగ గుళ్ళు, అదే పల్లీలు, పుట్నాల పప్పు, బెల్లం, ఈ మూడింటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. ఇక చూసారా, ఇలా మెత్తగా అయితే మాత్రం వచ్చేస్తుంది. వీటిని మొత్తాన్ని కూడా అలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక మనకి మెత్తగా అయితే మరీ అంత మెత్తగా ఏం అవ్వదు, మన మిక్సీలో అయినంత వరకు అయితే సరిపోయిద్ది. మరీ మెత్తగా అయితే అవసరం. చూసారా, మెత్తగా అయితే అయిపోయింది. ఎందుకంటే మనం తింటుంటే లోపల చూసారా బాగుంటుంది అలా. ఇక కొబ్బరి పౌడర్ వేసుకోవాలి. కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి, యాలక్కాయ పొడి కొద్దిగా, యాలక్కాయ పొడి కొద్దిగా టేస్ట్ కోసం అయితే మాత్రం. ఇక చూసారా కొబ్బరి పొడి, కొబ్బరి పొడి మేమైతే ఏ కొబ్బరి పొడి వాడతామంటే చూడండి ఒకసారి, కొబ్బరి పొడి ఏంటా అనుకుంటారు మీరు. కోకోనట్ పౌడర్ ఉంటుంది చూసారా, అది వేసుకోవాలి. కొద్ది కోకోనట్ పౌడరు, కొద్దిగా యాలక్కాయ పొడి వేసుకోవాలి. వేసుకొని కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి. ఇక పొడవుగా ఉంటుంది చూసారా కొబ్బరి తురుము, అది కూడా కొద్దిగా వేసుకోవాలి. ఇక ఎంతంటే వంద వంద గ్రాములు వేసుకుంటే సరిపోయిద్ది. ఒక కేజీ పంచదార అయితే వేసుకోవాలి. ఇక లేదు అంటే మాత్రం తీపి తక్కువ తిన్న వాళ్ళైతే అర కేజీ పంచదార అయితే వేసుకోవచ్చు. తీపి ఎక్కువ తిన్న వాళ్ళైతే కేజీ వేసుకోవాలి. ఇక బారు కొబ్బరి, ఇది బారు కొబ్బరి వంద గ్రాములు, ఎండు కొబ్బరి కొబ్బరి పొడి వంద గ్రాములు వేసుకున్నాం. వేసుకొని వీటిని మొత్తాన్ని కూడా బాగా కలుపుకున్నాం. ఇక వీటిని మొత్తాన్ని కూడా బాగా కలుపుకొని ఇక నెక్స్ట్ మనకి ఎట్లయినా వేసుకోవచ్చు. దీంట్లో నువ్వులు కూడా వేసుకోవచ్చు. మనకి ఆర్డర్ ఏంటంటే ఇవాళ డ్రై ఫ్రూట్స్తో కజ్జికాయలు ఇవ్వమన్నారు. సో అందుకని బాదం పప్పులు నూట యాభై గ్రాములు బాదం పప్పులు మిక్సీ పట్టుకుంటున్నాం. కచ్చాబిచ్చా పట్టుకోవాలి, ఇంకా మెత్తగా అయితే పట్టుకోకూడదు. ఇక కచ్చాబిచ్చా పట్టుకొని నూట యాభై గ్రాములు బాదం పప్పు, ఇక పిస్తా పప్పు, పిస్తా పప్పు ఒక వంద గ్రాములు అయితే సరిపోయిద్ది. వంద గ్రాములు పిస్తా పప్పుని ఇక మిక్సీ పడితే మరీ మెత్తగా అయిపోయిద్ది. సో అందుకని చపాతీ కర్రతో చూసారా అట్లా అంటే మాత్రం పొడిగా వస్తుంది. మరీ అంత మెత్తగా అయితే ఉండకూడదు, పొడి పొడిగా అయితే చూసారా సేమ్ అట్లయితే ఉండాలి. మన నోట్లో తింటుంటే టేస్ట్గా ఉండాలి కదా. ఇక జీడిపప్పు, జీడిపప్పు అయితే మాత్రం ఓ నూట యాభై గ్రాములు వేసుకోవాలి. నూట యాభై గ్రాములు జీడిపప్పు, నూట యాభై గ్రాములు బాదం పప్పు, వంద గ్రాముల పిస్తా పప్పు వేసుకున్నాం. ఈ మూడింటిని కూడా మిక్సీ పట్టుకొని కచ్చాబచ్చా, పిస్తా పప్పు అయితే మాత్రం నూరుకోవాలి మనం, మిక్సీ అయితే పట్టకూడదు. ఇక వేసుకొని వీటిని మొత్తాన్ని కూడా బాగా కలిపి పౌడర్లా చేసుకున్నాం చూసారా. ఇది డ్రై ఫ్రూట్స్ కజ్జికాయలు. అదే ఈ డ్రై ఫ్రూట్స్ లేకుండా మామూలు కజ్జికాయలు కూడా చేసుకోవచ్చు. ఇక మాకైతే ఆర్డర్ ఇవాళ డ్రై ఫ్రూట్ కజ్జికాయలు వచ్చింది కాబట్టి డ్రై ఫ్రూట్ అయితే మాత్రం వేసాం మేము. ఇక వీటిని మొత్తాన్ని కూడా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తీపి చూసుకోవాలి, సరిపోయింది. ఇక లేదు మనం తక్కువ పంచదార వేసుకున్నాం అనుకో ఇంట్లో, మళ్ళీ కొద్దిగా తీపి పంచదార అయితే వేసుకోవచ్చు, బెల్లం కానీ. ఇక అయితే మాత్రం మనం ఆల్రెడీ కలిపి పక్కన పెట్టుకున్న పిండి ఉంది చూసారా, మైదా పిండి. ఇక ఆ పిండిని అయితే మాత్రం చూసారా ఇట్లా పొడవుగా చేసుకొని కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం అప్పడాల్లా చేసుకోవాలి. సో అందుకని పిండిని అయితే పొడవుగా చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా తీసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని చిన్న చిన్న రౌండ్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అప్పుడు మనం చూసారా ఆ ముద్ద మొత్తాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా తీసుకొని మదాయించుకోవాలి. మళ్ళీ ఒకసారి మదాయించుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అప్పుడు కట్ చేసుకొని వీటిని చపాతీ కర్రతో చపాతీలాగా, అంటే పెద్దగా కాకుండా మనకి కజ్జికాయలు చేసే చెక్క ఉంది చూసారా, ఆ చెక్కకు సరిపడా. ఇక మేమైతే ఎప్పుడూ చేస్తాం కాబట్టి మాకు అంచనా అయితే తెలిసిపోద్ది ఎంత సైజు అని. మీరైతే మాత్రం ఒకసారి కజ్జికాయ చెక్క మీద పెట్టుకొని చూసుకొని ఆ సైజు అయితే మాత్రం మీరు చేసుకోవచ్చు. ఇక అయితే మాత్రం ఫస్ట్ అలా రౌండ్గా తీసుకొని మనకి ఈజీగా అయిపోయేలా అయితే నేనైతే చెప్తున్నాను. అసలు కజ్జికాయలు అయితే మాత్రం సూపర్ టేస్ట్, ఏదైనా ఏ స్వీట్ అయినా కానీ మేము చెప్పినట్టు కనుక మీరు చేస్తే మాత్రం సూపర్ పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. ఇక మీరు ట్రై చేసి ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. ఏమైనా తెలియాలంటే మాత్రం, అయినా మీకు ఇంకేం వెరైటీలు కావాలో కూడా కామెంట్ చేస్తే నేను కంపల్సరీ అవైతే మాత్రం ప్రిపేర్ చేసి పెడతాము. ఇక అయితే పిండి మొత్తాన్ని కూడా అలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాముగా. ఇప్పుడు ఈ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వాటిని చపాతీ కర్రతో చపాతీలాగా, మరీ చపాతీ అంత సైజు కాకుండా చిన్నగా అప్పడం సైజు అయితే చేసుకోవాలి. అప్పడాల సైజు చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఇవన్నీ కూడా. ఇక మైదా పిండి మనం పైన చపాతీ పైన అలాగా వేసుకుంటాం, అట్లా వీటిపైన కూడా వేసుకోవాలి. ఎందుకంటే చపాతీ కర్రకైతే అతుక్కోకుండా మైదా పిండిలో ముంచి చేసుకోవాలన్నమాట. వీటిని అటు ఇటు కూడా మైదా పిండి అంటించి చేసుకోవాలి, అప్పుడు మనకి ఈజీగా అయితే వచ్చేస్తాయి. ఇక వీటిని మొత్తాన్ని కూడా చేసి పక్కన పెట్టుకున్నాం. ఇక పక్కన పెట్టుకొని చూసారా ఒకసారి వీటిని మొత్తాన్ని కూడా మనం చపాతీలా చేస్తాం. ఇక పది పది చొప్పున అయితే పెట్టాం, మరీ ఎక్కువ పెట్టేసినా కానీ అతుక్కుపోతాయి. ఇక అంత మందం కాదు, అంత పలచన కాదు. ఇక అట్లయితే చేసుకోవాలి మనం. చేసుకొని ఇప్పుడు ఆల్రెడీ మనం మిక్సీ అయితే పట్టేసుకున్నాంగా పొడి మొత్తాన్ని కూడా. ఆ పొడిని చపా కజ్జికాయలు చెక్క ఉంటుంది సరే, దాంట్లో అయితే పెట్టుకోవాలి మనం. ఇక ఆల్రెడీ మనం మొత్తం మొత్తం కూడా ఒకేసారి అయితే చేసుకోవాలా అంటే కొంచెం కొంచెం ఇప్పుడు చేసుకున్నాక మళ్ళీ ఆరిపోతాయి. చేసుకున్న వాటి వరకు ముందు కజ్జికాయలు పెట్టేసుకోవాలి. అట్లా మేమైతే మాత్రం ఇద్దరు ముగ్గురు అయితే చేస్తారు కాబట్టి ఒకరు అప్పడాలు కొట్టి ఒకరు కజ్జికాయలు నొక్కి అట్లయితే మాత్రం వేపి ఒకలు అలా అయితే అయిపోయింది. ఇప్పుడు కజ్జికాయల పొడి మొత్తం కూడా మనం మిక్సీ పట్టుకున్నాం చూసారా, అవన్నీ కూడా ఒక బేషన్లో అయితే వేసుకున్నాం. కజ్జికాయ చెక్క చూసారా, సేమ్ ఈ షేప్లో అయితే వచ్చేస్తాయి కజ్జికాయలు చెక్క వల్ల. చెక్క మీద అప్పడం పెట్టుకొని వాటర్ కొంచెం వాటర్ పక్కన పెట్టుకొని చుట్టూ వాటర్ అయితే రాసుకోవాలి. దాంట్లో ఎక్కువ పిండి అయితే వేసుకోకూడదు, సరిపడా పిండి అయితే వేసుకొని గట్టిగా నొక్కుకొని ఆ అడ్జస్ట్ ఉన్న ఎగస్ట్రా ఉన్న వరకు తీసేసుకోవాలి. ఇక్కడ సేమ్ మనకి ఎట్లా ఉందో కజ్జికాయ అట్లయితే వచ్చేస్తారు, సూపర్ అయితే వచ్చింది. ఎప్పుడైనా అప్పడం అతుక్కోకుండా వదిలేసిందంటే మాత్రం ఆయిల్ మొత్తం చికాకై చీదేస్తాయి కాబట్టి దాన్ని వేస్టేజ్గా పక్కన పడేయచ్చు. మనకి కొద్దిగా పెద్ద అప్పడం, కొద్ది సైజు పెద్దగా ఉన్న అప్పడం అయితేనే అడ్జస్ట్మెంట్ కరెక్ట్గా అతుక్కుంటాయి అన్నమాట. ఇక మాకైతే అలవాటు మూలన ఎక్కువ అయితే మాత్రం రాదు. మనకైతే ఎక్కువ వచ్చేసినా మళ్ళీ వాటిని మొత్తాన్ని కలిపి మళ్ళీ అప్పడాలు చేసుకోవచ్చు, అదేం వేస్ట్ అవ్వదు కొద్ది పెద్ద సైజు చేసుకున్నా కానీ. చుట్టూ మాత్రం కొంచెం వాటర్ అయితే కొంచెమే తడుపుకోవాలి మనం చుట్టూ, ఎందుకంటే అతుక్కోవడానికి. ఇక ఒక స్పూన్ అయితే సరిపోతుంది చూసారా, ఒక స్పూన్ వేసి మనం కొంచెం వేస్తే మాత్రం సరిపోతుంది, ఎక్కువైతే పట్టదు. మనకు ఆల్రెడీ నొక్కేటప్పటికి తెలిసిపోయింది బయటకైతే ఆ మనం పొడి మాత్రం బయటకైతే చూసారా అలా అతుక్కుపోయింది. ఇక మొత్తం కజ్జికాయలన్నీ కూడా అట్లా పెట్టుకోవడమే, పెద్ద ఈజీ ప్రాసెస్, అంత కష్టమైంది ఏమీ కాదు, ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఈ చెక్కలు ఎక్కడైనా దొరుకుతాయి కొనుక్కొని ఇక మనం ఇంట్లోనే తయారు చేసుకొని తినచ్చు అనమాట. ఇక డ్రై ఫ్రూట్స్ అంటే ఆరోగ్యానికి చాలా మంచిది. అవి మనం మామూలుగా తినలేము కాబట్టి ఇట్లా వేసుకొని తిన్నా కానీ హెల్దీయేగా డ్రై ఫ్రూట్స్ అట్లయినా తినొచ్చు మనం. డ్రై ఫ్రూట్స్ లడ్డు అని ఇట్లా ఇవన్నీ కూడా డ్రై ఫ్రూట్స్తో వేసినవి అనమాట. ఇక మనకి ఆర్డర్ వస్తే అవన్నీ కూడా మాత్రం మీకైతే మాత్రం వీడియోల్లో అయితే మాత్రం పెడతా, మీరు కంపల్సరీ ట్రై చేసి చూడండి, సూపర్ అయితే మాత్రం వస్తాయి ఎక్సలెంట్గా. ఇక అట్లా మనం ఈజీగా అయితే అయిపోద్ది, ఆడతా పాడతా అయితే చేసేయచ్చు, అంత కష్టంగా అయితే ఏముండదు. ఒక్క కజ్జికాయ కూడా వేస్ట్ కాదు చూసారా. ఇట్లా మొత్తం ఒకదాని మీద ఒకదాన్ని కానించి ఇంకొకటి అట్లా పెట్టుకోవాలి. ముందు కింద మాత్రం మైదా వేసుకున్నాం అతుక్కోకుండా. ఇక ఆయిల్ కొద్దిగా కాకొచ్చాక ఇవి మొత్తాన్ని కూడా ఆయిల్లో అయితే వేసేసుకోవాలి. ఇక వేసేసుకొని చూసారా వెమ్మటి తేలిగ్గా అయితే ఉంటాయి ఇవి, అంత వెయిట్ అయితే ఉండవు ఇవి, తేలిగ్గా ఉంటాయి. లోపల పొడే కదా ఇది, అందుకని తేలిగ్గా అయితే ఉంటాయి, అంత వెయిట్ అయితే ఉండదు. సో అందుకని వేయగానే తేలిపోతున్నాయి చూసారా. కాజాలు బాదుషా ఇవన్నీ అయితే వేయగానే మునిగిపోయి కొద్దిగా వేగాక అప్పుడు తేలేవి. ఇవి మాత్రం అట్లా కాదు, మనం వేయగానే తేలిపోతున్నాయి. సో తేలిగ్గా ఉంటాయి కాబట్టి. ఇక మనం నూనెలో వేసేసరికి చూసారా ఎలా ఉబ్బుతున్నాయో, మొత్తం కూడా మెత్తగా అయితే ఉంటాయి అన్నమాట. పట్టుకుంటే మెత్తగా ఉంటాయి అవి. అప్పుడే మనం వాటిని టచ్ చేసి వేపకూడదు. ఇక అట్లా వదిలేసేయాలి వాటిని. మొత్తం కూడా ఒకటి ఒకటి అయితే వేసుకోవాలి, ఒకేసారి అయితే వేయకూడదు. ఇక రెండు మూడు అట్లయినా వేసుకోవచ్చు, ఒకేసారి వేస్తే మాత్రం వదిలేస్తాయి మాత్రం అవి పాడైపోతాయి. సో అలా ఒకటి ఒకటి అయితే వేసుకోవాలి. వేసుకొని ఇక మనం ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. ఇందాకైతే మనం కాకొచ్చాక లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, ఇప్పుడైతే హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. మనం కార్ఖానా పొయ్యి కాబట్టి బాగా కాకొచ్చాక పక్కన పెట్టుకొని ఇవన్నీ కూడా ఆయిల్లో వేసేసి చూసారు ఎంత మెత్తగా ఉన్నాయో.
ఇక అట్లా మెత్తగా అయితే ఉంటాయి. ఇప్పుడు మనం ముట్టుకుంటే అవి వదిలేస్తాయి. సో అవి కొద్దిగా గట్టి పడ్డాక అప్పుడైతే మనం అటు ఇటు తిప్పాలి వాటిని. ఇప్పుడప్పుడే వాటిని కలపకూడదు. కార్ఖానా పోయడం వల్ల మంట బాగా వస్తుంది. సో అందుకని మనకి హై ఫ్లేమ్లో ఫ్లేమ్ ఏం అక్కర్లేదు. ఒకటే మంట మీద చక్కగా వేగుతాయి, సన్న మంట మీద చక్కగా వేగుతాయి అనమాట. ఎక్కువ మంట అయితే కొట్టుకోకూడదు, ఎందుకంటే మాడిపోతాయి. సో వాటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేపుకోవాలి వీటిని మొత్తాన్ని కూడా. ఇక అసలు ఒక్కటి కూడా చీదేయమంట. చీదేస్తే మాత్రం ఆయిల్ మొత్తం చికాకు అయిపోద్ది. ఇక లోపలది మొత్తం పూర్ణం బయటకు వచ్చేసిద్ది. మనం నొక్కేటప్పుడే అది బయటకు వచ్చేస్తుంది అనుకుంటే దాన్ని తీసేయచ్చు. ఆ పౌడర్ వరకు వదిలేసి ఆ పై అప్పడం పాడేసుకోవచ్చు. ఇక మొత్తం కూడా బాగా మంచి కలర్ అయితే రావాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేపుకోవాలి. వేపుకుంటే కరకరలాడే కజ్జికాయలు సూపర్ ఉంటాయి అన్నమాట. లోపల మనం పెట్టిన పూర్ణం అయితే అసలు డ్రై ఫ్రూట్స్తో వేసాం కదా, టేస్ట్ అయితే మాత్రం సూపర్ అయితే ఉంది అసలుకి. ఇక ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు ఎవరో కానీ అబ్బా సూపర్, అసలు వాళ్ళకి సూపర్ వచ్చినాయి అసలు కజ్జికాయలు. ఇక ఎప్పుడు కూడా మామూలు కజ్జికాయలు అయితే చేస్తాం. ఈసారి మాత్రం వాళ్ళు డ్రై ఫ్రూట్ అడిగారు కాబట్టి డ్రై ఫ్రూట్స్ వేసి చేయాల్సి వచ్చింది. ఇక బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు ఇవన్నీ అయితే వేసి చేసాం కదా, ఇంకా టేస్ట్ ఇంకొంచెం ఎక్కువే వచ్చిందనమాట ఇక మామూలు కన్నా. ఇక మామూలుగా అయితే మాత్రం కొబ్బరి, చాలామంది అయితే మాత్రం మాకు కొంచెం కొబ్బరి పడదు, కొబ్బరి వద్దంటారు. అలాంటప్పుడు పల్లీలు, పుట్నాలు, బెల్లం ఇవన్నీ వేసి అయితే చేస్తాం. కొద్దిమంది నువ్వులు వేయమంటారు, కొద్దిమంది నువ్వులు వద్దంటారు. ఇక నువ్వులు వేయమంటేనే వేస్తాం, ఎందుకంటే బాలింతలు ఇలాంటి ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళైతే నువ్వులు తినకూడదుగా, అలాంటి వాళ్ళైతే నువ్వులు అవాయిడ్ చేస్తారు. అప్పుడు నువ్వులు వేయం. ఇక వాళ్ళు చెప్పినట్టయితే మేము చేస్తాం. ఇక సూపర్ అయితే ఉంటాయి చూసారా, అసలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తున్నాయి. ఇక వేగుతున్నాయి అనమాట. ఇక మంచి కలర్ అయితే వచ్చినాయి. ఇక వీటిని తీసేసి బెజ్జాల గిన్నెలో అయితే వేసేసుకోవాలి మొత్తాన్ని. ఒక్క కజ్జికాయ కూడా పాడవలేదు చూసారా, మొత్తం కూడా యాస్టీస్ మనం చెప్ చేసి చేసినట్లే వచ్చినాయి. వీటిని మొత్తాన్ని కూడా బెజ్జాల గిన్నెలు వేసుకొని ఆయిల్ మొత్తం పోయాక మనం ఒక పేపర్ వేసుకొని ఒక బేషన్లో అయితే వేసుకోవాలి. చూసారా కజ్జికాయ అసలు లోపల కూడా మనం సన్న మంట మీద వేపాము కాబట్టి సూపర్ టేస్ట్ అయితే ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి చేయండి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు ఇంకెన్నో మీకైతే నేను చూపించాలనుకుంటున్నాను.